కృష్ణ పరమాత్మ ఇక ఉద్బోధ చేయడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా వివరించసాగాడు. ఉద్ధవ, నీవు ఇప్పుడు నన్ను అడిగినట్లే ధర్మరాజు భీష్మ పితామోహుణ్ణి అడిగాడు. కొద్దిగా దీనికి లింకు నేను చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. భారత యుద్ధం జరిగింది. పది రోజుల తర్వాత భీష్మాచార్యుడు పడిపోయాడు. సో మనవడైనటువంటి అర్జునుడు ఆయన నేల మీద పడిపోవడం సముచితం కాదు, మహా ఆచార్యుడు ఆయన. అటువంటి ఆయన్ని మర్యాదపూర్వకంగా బాణాలు వేసి అంపశయ్య మీద ఆయన్ని పడుకోబెట్టాడు. సో ఆ విధంగా ఆయన ఉత్తరాయణం వచ్చే వరకు దాదాపుగా యాభై ఆరు రోజుల పాటు ఆ అంపశయ్య మీద ఉన్నాడు. సో అయితే ఆ బాణాలు గుచ్చుకుంటున్న బాధ ఇవి ఒంటరిగా అందరూ సాయంత్రం అయ్యేప్పటికి యుద్ధం మానేసి వెళ్ళిపోతారు. అది రోజుల్లో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే యుద్ధం ఉండేది. తర్వాత వరకు వాళ్ళు వెళ్ళిపోయి గాయాలకి కట్లు కట్టించుకోవడం, మందు తాగి పని తిని పనుకోవడం అవి చేసి మళ్ళీ తెల్లారి సూర్యోదయానికి యుద్ధానికి వచ్చేవాడు. టైం ప్రకారం ఉండేది అప్పుడు యుద్ధం జరగడం అనేది. సో ఈ విధంగా జరిగినప్పుడు ఆయన మరి ఒంటరిగా ఉంటున్నాడు. ఆయనేమో విజ్ఞాన ఖని, అంటే ఒక పెద్ద మైన్, గోల్డ్ మైన్ లాంటి వాడు జ్ఞానానికి సంబంధించినంత వరకు. అటువంటి జ్ఞానం భీష్మాచార్యుడు శరీరం వదిలేస్తే ఆయనతోనే పోతుంది, భావితరాలకు అందే అవకాశం లేదు. అందుకని కృష్ణ పరమాత్మ ఎంతో ముందు చూపుతో ధర్మరాజుకి సలహా ఇస్తాడు. ప్రతిరోజు సాయంత్రం పూట యుద్ధం అయిపోయాక మీరు స్నానాలు అవి చేసుకున్న తర్వాత నెమ్మదిగా మేళతాళాలు పెట్టుకుంటూ, అంటే ఆయనకు ఉత్సాహం కలగాలి, ఆ విధంగా మేళతాళాలు పెట్టుకుంటూ డ్యాన్సులు అవి చేయించుకుంటూ వెళ్ళి ఆయన చుట్టూ కాసేపు ఆయన్ని ప్రసన్నపరిచే విధంగా చేసి అప్పుడు ఆయన దగ్గర జ్ఞానం అడగండి. ఆ విధంగా ఆయన దగ్గర నుంచి నువ్వు రేపు రాజ్యం చేయాలి, నీకు రాజనీతి కావాలి, కాబట్టి ఈ జ్ఞానం అంతా కావాలంటే ఆయన దగ్గర బోల్డ్ ఉంది, దాన్ని ఉపయోగం చేసుకోమని చెప్పడం జరిగింది. అప్పుడప్పుడు ఈయన కూడా వెళ్ళాడు, ఈయన వెళ్ళాడు, ఈయన కూడా విన్నాడు. సో అదే చెప్తున్నాడు ఇక్కడ, వినండి చూడండి. అంటే ఇందులో ఉన్న రహస్యం ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సాక్షాత్తు భీష్ముడు కృష్ణుడి యొక్క భక్తుడు, అర్థమైందా? కానీ కృష్ణుడు ఆయనకి తన భక్తుడైనటువంటి భీష్ముడికి ఎంత ఉన్నతమైన స్థితి ఇస్తున్నాడో చూడండి. వాడు ధార్మిక శిరోభూషణుడు, అంటే ధర్మాన్ని గురించినటువంటి మకుటం లేని మహారాజు. అటువంటి వాణ్ణి ధర్మరాజు వెళ్ళి అడిగాడు. సో ఆ భీష్ముడు ఏం చెప్పాడో అది నేను నీకు చెప్తున్నాను అన్నాడు. నేను డైరెక్ట్గా చెప్పానని చెప్పటల్లా. అంటే వినయం, అంటే అవతల వ్యక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తించేటువంటి సహృదయత.
సో ఆ విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది వస్తున్న దాంట్లో. సో మనం ఇప్పుడు ఎందుకు ధర్మరాజు అడిగాడు ఇప్పుడు అర్థమైంది కదా మనకి, రైట్. ఇప్పుడు వెళదాం ముందుకి. భీష్మ పితామహుడిని అడిగాడు. భీష్మ పితామహుడు ధార్మిక శిరోభూషణుడు కదా. సో అదే దా ధర్మం అనేటువంటి దాన్ని శిరోభూషణం అంటే నెత్తి మీద ఒక అలంకారంలాగా కిరీటంలాగా ధరించినటువంటి మహానుభావుడు ఆయన. ఆ సమయంలో మనం అక్కడే ఉన్నాం అంటే ఈ ఉద్ధవుడు కూడా కృష్ణ పరమాత్మ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు, చిన్ననాటి స్నేహితుడు, అందుకని మనం అక్కడే ఉన్నాం అని చెప్పాడు. మహాభారత యుద్ధం పూర్తయింది. ధర్మరాజు తన స్వజనులు చనిపోయారనే శోక విహ్వలుడయ్యాడు. అంటే తన చుట్టాలు పక్కాలు అందరూ చచ్చిపోయారే, వీళ్ళందరికీ తద్దినాలు పెడతాను, నా డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నానని చాలా బాధపడ్డాడు ఆయన. అంటే ఊరికే మనం అనుకున్నాం, మనమైతే ఆ మాటే అనుకుంటాం, ఆయన నిజంగా వాళ్ళు పోయినందుకు ఏడిచాడు. ఎంతమందికి పెట్టాడండి ఆయన ఉత్తర కర్మలు, ఇంత అంతా కాదు, కొన్ని సంవత్సరాల పాటు చేశాడు. సో అతను ఆ బాధలో ఉన్నాడు. అర్జునుడేమో ముందుగా bhagavadgita మొదలయ్యే ముందుగానే వీళ్ళందరినీ చంపితే ఇది అన్యాయం అయిపోతుంది, సంఘం అంతా ధర్మభ్రష్టం అయిపోతుంది, అందుకని యుద్ధం వద్దని వాడన్నాడు. సో దాని తర్వాత bhagavadgita చెప్పాల్సి వచ్చింది. యుద్ధం అయిపోయిన తర్వాత పోయిన వాళ్ళ గురించి ఏడుస్తున్నాడు ధర్మరాజు. తేడా అర్థం చేసుకోండి. ఎందుకు అర్జునుడికి భగవద్గీతలో విశ్వరూప సందర్శన చేయబడిందంటే వాడి దృష్టి ముందుగానే దూరంగా చాలా ఆలోచన చేశాడు, రాబోయే ప్రమాదాన్ని అతను గుర్తించి చెప్పగలిగాడు. ధర్మరాజు ఇన్ని తెలిసినా అందరూ పోయిన తర్వాత ఏడిచాడు. అర్థమైందండి? దయచేసి పాయింట్ పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. సో రైట్, శోకవిహ్వలుడైనాడు. అప్పుడు ధర్మరాజు భీష్మ పితామహుని ద్వారా అనేక ధర్మాలు విని తెలుసుకోమని చెప్పాడు. ఎందుకని వీడికి ముందు మనసు శాంతన. ఇప్పుడు చూడండి, అర్జునుడు శోకవిహ్వలుడయ్యాడు, విషాదం, వాళ్ళని చంపాల్సి వస్తుంది, వీళ్ళని చంపాల్సి వస్తాను. అప్పుడు తను సొంతంగా బోధ చేశాడు. ఇప్పుడు ధర్మరాజు శోకవిహ్వలుడయ్యాడు, ఇప్పుడు నాకు చెప్పే అవకాశం లేదు, అందుకోసమని ఈ జ్ఞానం తెలిసిన భీష్ముడిని ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ విధంగా భీష్ముడికి గుర్తింపు వచ్చింది, వీడికి జ్ఞానం అందేటువంటి అవకాశం ఏర్పడ్డాయి. ఎంత నెట్వర్క్ ఎంత ఇదిగా బా జరుగుతూ ఉంటుందో ఆలోచించండి. తర్వాత చివరకు మోక్ష సాధనల గురించి కూడా ప్రశ్నించాడు. అంటే ఏమిటి, మొట్టమొదటిలో రాజనీతి నేర్పాడు. రాజు అన్నవాడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ధర్మం కాపాడాలి, రాజ్యపాలన ఎలా ఉండాలి, ఏ ధర్మ సూక్ష్మాలు వాడు ఆచరించాలి, ఇవన్నీ చెప్పడం అయింది. అయిన తర్వాత చివరికి ఇక ఆయన దగ్గర మోక్ష సాధన గురించినటువంటి వివరం అడిగాడు ధర్మరాజు. అప్పుడు భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పినవి అక్కడే ఉండి నేను విన్నవి ఇప్పుడు నీకు చెప్తాను విను.
అంటే తను సొంతంగా చెప్పినట్టు చెప్పటల్లా, అర్థమైందా? ఆ గౌరవం భీష్ముడికి ఇస్తున్నాడు. అవి జ్ఞాన, వైరాగ్య, విజ్ఞాన, శ్రద్ధ, భక్తి భావాలతో పరిపూర్ణమైనవి. సో ఆయన చెప్పినటువంటి మోక్ష సాధనకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎన్ని ఉన్నాయంటే జ్ఞానం ఉంది, రెండోది వైరాగ్యం. ఎందుకని కనపడిన దాన్నల్లా లోపలేసుకుందామనే బుద్ధి లేకుండా ఉండడం వైరాగ్యం. తర్వాత విజ్ఞానం, నీకు అనుభవం పొందుకునే అవకాశం. తర్వాత శ్రద్ధాభక్తి. ఈ రెండు వస్తే కానీ ఏ విషయం అర్థం కాదు మనకి కదండి. శ్రద్ధ లేకుండా ఏదైనా వస్తుందా? రాదు. శ్రద్ధాభక్తి భావాలతో పరిపూర్ణమైన ఆయన చెప్పినటువంటి ఎంత గొప్పవో మనకి ఒక విషయంలోనే చెప్పడం జరిగింది. ఆయన తర్వాత ఉద్ధవా, ప్రకృతి. ఇప్పుడు ఇక కొద్దిగా నారికేళ పాకంలోకి వస్తున్నాం, జాగ్రత్తగా అటెంటివ్గా వినండి. నాకు తెలిసినంతవరకు చెప్తాను. చాలా గొప్ప విషయాన్ని చెప్తున్నారు ఇవాళ, అందుకోసం. ఉద్ధవా, ప్రకృతి, పురుషుడు, మహత్తత్వం, అహంకారం, పంచతన్మాత్రలు, ఇవి తొమ్మిది. ఒక్కొక్కటి తెలుసుకుందాం. ప్రకృతి అంటే మనం చూస్తున్నది న్యాయంగా. తర్వాత ఇది మామూలుగా జడమైనది. జడమైందంటే దాని అంతట అది దానికి స్వయంగా చలనశక్తి లేదు. ఎవరో ఒకడు కరెంట్ అందిస్తే అది వెలుగుతుంది, పనిచేస్తుంది. ఉదాహరణ చెప్తాను మీకు నేను. తర్వాత పురుషుడు, దాన్ని ఇప్పుడు మనం చెట్లు ఉన్నాయి అనుకుందాం, అది మామూలుగా పెరుగుతోంది, గాలి తీసుకుని ఇది అవుతోంది. కానీ రోజు నీళ్లు పోయటం అనేటువంటి పని ఒక మనిషి చేయాలి కదండి. అప్పుడు కదా అది పైకి వస్తుంది, కాయలుగా వస్తుంది, అన్నీ చేస్తుంది. కాబట్టి స్వయంగా ఆ చెట్టు అక్కడ పెట్టేసి ఆనందంగా మనం మేలకుండా కూర్చున్నాం అనుకోండి, కొంత చచ్చిపోతుంది. కాబట్టి ఆ ప్రకృతికి ఎప్పుడు కూడా చైతన్యాన్ని అందించేటువంటి, జీవశక్తిని అందించేటువంటి జీవుడు కావాలి. వాడే పురుషుడు. దీన్నే జీవాత్మ అంటాం. మనందరం జీవాత్మలమే. ఎంతకాలం అయితే పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకుని ఆయనలో లయం అవ్వడానికి మనం ప్రయత్నం చేయలేదో అంతకాలం మనం జీవాత్మగానే ఉన్నాం, జీవుడు అంటాం.